తమ ప్రేవుల తీ వెలు శృతి చేసి తమ ఊపిరినాదం చేసి తమ ప్రేవుల తీ వెలు శృతి చేసి తమ ఊపిరినాదం చేసి రక్తాక్షరాల లిఖించి రక్తాక్షరాల లిఖించి గుండె గొంతుగా పలికిన గీతం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే భారత మాతరం తమ ప్రేవులతీ వెలు శృతి చేసి తమ ఊ పెరినాదం చేసి తమ ప్రేవులతీ వెలు శృతి చేసి తమ ఊపిరినాదం చేసి తెల్లవారి దౌర్జన్య దిశృంఖలహింస రాజ్యంలో తెల్లవారి దౌర్జన్య దిశృంఖలహింస రాజ్యంలో తల్లి చెరను విడిపించగ బిడ్డలు వల్లించిన తారక మంత్రం తుపాకి గుండ్లకు వజ కవచమై పరాయి నేతలసింహ స్వప్నమై తుపాకి గుండ్లకు వజ్ర కవచమై పరాయి సింహ స్వప్నమై విజయ శంఖమైనాదమై వీరుల కంఠం పలికిన గీతం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే

జాతి అనైక్యత భూత నాడుచను విజాతిశక్తుల ద్రోహం నేడు కాల్చదలూ దేశాన్ని విజాతిశక్తుల ద్రోహం నేడు కాల్చదలూాన్ని కుల మతాల మరచి భాషా ప్రాంత విభేదాల్ విడచి కులమతాల వ్యత్యాసం మరచి భాషా ప్రాంత విభేదాలు విడచి ఒకే మాటపై ఒకే మాటపై అందరం ఒకటై నడిచిన నాడే వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే భారత మాతరం తమ ప్రేవుల తీ శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి తమ ప్రేవుల తీ శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి రక్తాక్షరాల లిఖించి రక్తాక్షరాల లిఖించి గుండె గొంతుగా పలికిన గీతం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే భారత మాతరం తమ ప్రేవుల తీ వెలు శృతి చేసి తమ ఊపిరినాదం చేసి తమ ఊపిరినాదం చేసి